Hi అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Welcome back to my channel Life Updates of Madhu. So ముందుగా మీ అందరికీ ఈ శ్రీరామనవమి చాలా మంచి శుభాలను తీసుకురావాలని, మీరందరూ చాలా చాలా హ్యాపీగా ఉండాలి, నేను కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు శ్రీరామనవమి స్పెషల్ పానకం రెడీ చేసేసుకుందాం రండి. ఈ పానకాన్ని మా నానమ్మ స్పెషల్గా చేసేది నా కోసం, నాకు చాలా చాలా ఇష్టం అని చెప్పేసి అదే ప్రాసెస్ని నేను మీకు ఈరోజు అందరికీ చూపించబోతున్నాను. పానకం చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చాలా తక్కువ పదార్థాలతో అయిపోతుంది. బెల్లం తరిగి పెట్టుకోవాలి, మిరియాల పొడి, కొంచెం పచ్చకర్పూరం, ఇలాచీ పౌడర్, మిరియాలు, ఇవి కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అండ్ నాలుగు తులసి రెబ్బలు, చాలా చాలా బాగుంటుంది తులసాకులు వేసుకుంటే. అండ్ మిరియాలను అయితే నేను ఇలా దంచేసుకున్నాను. నా దగ్గర చిన్న రోల్ ఉంది, క్యూట్ రోలు, సో అందులోనే దంచేసుకున్నాను అనమాట. దీన్ని మిక్సీలో వేయటం కన్నా ఇలా కచ్చాబిచ్చాగా దంచుకుంటేనే పానకానికి చాలా చాలా రుచి వస్తుంది. వాటర్ తీసేసుకున్నాను. నేను ఆల్రెడీ బెల్లాన్ని తరిగి పెట్టుకున్నాను, ఆ బెల్లాన్ని వేసేసాను అనమాట వాటర్లో. ఇవి మనం కొంతమంది చేత్తో తిప్పుతారు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే స్పూన్తో తిప్పాను. చేత్తో తిప్పితే ఇంకొంచెం బాగుంటుందన్నమాట. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి స్పూన్తో తిప్పాను. ఇందులో ఇప్పుడు మనం ఇందాక దంచుకున్న మిరియాల పొడి, నేను చిన్న రోట్లో దంచుకున్నాను. చాలా చాలా బాగుంది మిరియాల పొడి, కచ్చాబిచ్చాగా ఉంటుంది కాబట్టి. కొంచెం మిరియాల పొడి, ఘాటు ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మళ్ళీ కొంచెం ఏ ఏది వేసినా కూడా కొంచెం కలియబెడుతూ ఉంటుంటే మీకు మొత్తం చాలా బాగా మిక్స్ అవుతుందన్నమాట. అండ్ ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడర్, ఆల్రెడీ నా దగ్గర పౌడర్ చేసి పెట్టుకున్న ఇలాచీ పొడి ఉంది, కొంచెం ఇలాచీ పొడి, పచ్చకర్పూరం. ఇది చాలా కొద్దిగా క్వాంటిటీనే వేయాలి, ఎక్కువ వేసారంటే టేస్ట్ మొత్తం పాడైపోతుంది, అసలు మొత్తం దేనికి పనికిరాదు తినడానికి, మొత్తం పచ్చకర్పూరం స్మెల్లే వస్తుందన్నమాట. ఇది చాలా అంటే చాలా ఒక చిన్న లవంగం అంత సైజులో వేస్తే సరిపోతుంది, ఇంకెక్కువ వేయొద్దు. పచ్చకర్పూరం ముఖ్యంగా ప్రసాదాల్లోకి చాలా బాగా యూస్ చేస్తారు. అండ్ భగవంతుడి ప్రసాదాల్లోకి పచ్చకర్పూరానికి చాలా ప్రత్యేకత కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఆఖరిగా తులసాకులు అన్నమాట. ఈ తులసాకులు రామచంద్రమూర్తికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి, కృష్ణుడికి కానీ రాముడికి కానీ తులసాకులు చాలా చాలా ఇష్టం కాబట్టి తులసాకులు ఖచ్చితంగా వేస్తారు పానకంలో. ఎవరిష్టం వాళ్ళది. మామూలుగా తాగాలి అనుకునే వాళ్ళు వేయాల్సిన అవసరం లేదు, ఇది మనం ప్రసాదం కింద భగవంతుడికి నివేదన చేస్తాం కాబట్టి వేసామన్నమాట.